ఏపీలో ప్రభుత్వం మారిన వేళ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి నిధులు వస్తాయా రావా అనే సందేహం చాలామందికి అయితే ఉంటుంది. అవును, రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా చాలామందికి వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి 18,750 రూపాయలు ఇంకా విడుదలైతే కాలేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మారిపోయింది. మరి ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఈ నిధులు విడుదలవుతాయా లేదని చెప్పేసి మిగిలిన రాని వారందరూ కూడా టెన్షన్లో అయితే ఉంటారు. సో అది సహజమే. అయితే ఈ పథకానికి సంబంధించిన నిధులు ఆల్రెడీ ప్రభుత్వం శాంక్షన్ చేయడం అయితే జరిగింది. సో శాంక్షన్ చేయడం అయితే జరిగింది కాబట్టి ఆల్రెడీ బ్యాంకులో కూడా ఈ లిస్టులు అయితే పంపించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా డబ్బులు అయితే విడుదలవుతాయి. అవును, ఇంకా ఎవరైతే మిగిలిపోయారో వారందరూ కూడా డబ్బులు అయితే వేసేసిన తర్వాత ఆ పథకాలకు సంబంధించి అప్పుడైతే ఆపేయడం అయితే జరుగుతుంది ఈ పథకాలన్నీ కూడా. ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే చేయూత పథకానికి సంబంధించి 18,750 రూపాయలు ఇంకా ఎవరికైతే రాలేదో వారికైతే జమ అయితే అవుతాయి ఖచ్చితంగానా. అది మనకి ఈరోజు చేస్తారా రేపు చేస్తారా అనేది అయితే ఇంకా మనకి ఇంకా క్లారిటీ అయితే లేదు, కానీ ఖచ్చితంగా జమ చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత నుంచి మిగిలిన పథకాలు అయితే ఆపేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎంతో ప్రతిష్టాత్మకంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైయస్సార్ చేయూత పథకం తీసుకొచ్చారు. అయితే ఆయన ఓడిపోవడంతో ఇప్పుడు మేనమేషాలు అయితే మనకి కనిపిస్తున్నాయి ఈ పథకాలకు సంబంధించి. ఇప్పుడు మొత్తం మీద ఈ పథకానికి సంబంధించి డబ్బులు రాని వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల అవుతాయి అనమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.